హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. రైతుల ఖాతాల్లో 17,000 రూపాయల చొప్పున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు జమ చేయబోతున్నారు. సో ఎవరు అర్హులు, ఎప్పుడు జమ చేస్తారు అనే దానికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాల్లోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన సంక్షేమ పథకాల యొక్క తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని మీ మిత్రులకి వాట్సాప్ గ్రూపులకి షేర్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకు తెలిపోదాం. ఇటీవల బంగాళాఖాతంలో ఏర్పడిన మిచాంగ్ తుఫాను ఆంధ్రప్రదేశ్లో అల్లకల్లోలం సృష్టించిన విషయం తెలిసిందే. ఈ తుఫాను ప్రభావంతో రాష్ట్రంలో భారీగా వర్షాలు కురవడంతో సరిగ్గా కోతకు వచ్చిన లక్షల ఎకరాల వరి మరియు ఇతర పంటలు జలమయం అయ్యాయి. ఈ నేపథ్యంలో తుఫాను కారణంగా దెబ్బతిన్న పంటలు, రంగుమారిన ధాన్యం కొనుగోలు, తుఫాను బాధిత ప్రాంతాల్లో రైతులను ఆదుకునే చర్యలపై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సంబంధిత శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ తుఫాను కారణంగా పంట నష్టపోయిన రైతులు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఈ సందర్భంగా ఆయన ధైర్యం చెప్పారు. వర్షం వల్ల రంగు మారిన తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని రైతులకు హామీ ఇచ్చారు. ధాన్యం కొనుగోలు విషయంలో లిబరల్గా ఉండాలని అధికారులకు సూచించారు. సంక్రాంతిలోపు రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అందేలా చూస్తామని తెలిపారు. గతంలో ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ కింద రైతులకు హెక్టార్కు 15,000 రూపాయలు అందించేవారు. ఈసారి హెక్టార్కు 17,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో ఇన్పుట్ సబ్సిడీ కింద ప్రభుత్వం జమ చేయబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా సంక్రాంతిలోగా ఈ యొక్క అమౌంట్ అయితే రైతుల ఖాతాలో జమ చేస్తామని తాజాగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది.